గౌరవంగా ప్రసంగానికి ఆహ్వానిస్తున్నాం గిటై చెప్పాలి ఇంపడట్లేదు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఇస్ ఎక్సలెన్సీ శిల్పక్ అంబులే ఇండియన్ హై కమిషనర్ టు సింగపూర్ గౌరవనీయులు రవిప్రసాద్ గారికి గౌరవనీయులు నారాయణ గారికి గౌరవనీయులు టీజీ భరత్ గారికి స్పెషల్ థ్యాంక్స్ టు ద గ్లోబల్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్ ఫార్ అలవింగ్ అస్ టు హోస్ట్ సచ్ మెమరబుల్ ఈవెంట్ హియర్ అండ్ టు దండియన్స్ హు ఆర్ ప్రెసెంట్ హియర్ ఇన్ లార్జ్ నంబర్స్ టు వెల్కమ్ ద ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ఆల్ ఆఫ్ యూ ఫర్ గివింగ్ మీ దిస్ అమేజింగ్ ఆపర్చునిటీ సింగపూర్ లో తెలుగు ఉత్సాహం సూపర్ నేను ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి ఈరోజు ఈ ఆడిటోరియం వరకు చూస్తున్నా అడుగడుగునా తెలుగు పెద్ద ఎత్తున బయటకు వచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారికి స్వాగతం పలుకుతూ చేశాను నేను సింగపూర్లో ఉన్నానా లేదంటే సింహాచలంలో ఉన్నానన్న డౌట్ ఈరోజు నాకు వచ్చింది ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా తెలుగులు అగ్రస్థానంలో ఉన్నారు సింగపూర్లో కూడా ఈరోజు అదే నాకు కంపడుతుంది అందరు మిమ్మల్ని ఎన్ఆర్ఏలు అంటారు అంటే నాన్ రెసిడెంట్ ఇండియన్స్ కానీ నేను మిమ్మల్ని ఎంఆర్ఏ అంటా మోస్ట్ రిలయబుల్ Indians whenever i come to singapore i go back home inspired it is amazing to see how one leader has transformed this amazing country a country that started its journey as a fishing village to now a high tech center and the credit goes to none other than our beloved lee kuan yew తెలుగువారి ఆత్మగౌరవం కోసం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ అసలు తెలుగు సత్తా ఏంటో దేశానికి చూపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఆనాడు తెలుగుని మద్రాసి అనేవారు అది విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గేశీ నందమూరి తారక రామారావు గారు లేదు మేము మద్రాసులు కాదు తెలుగులు అనేది ఒకరు ఉన్నారా అని ఢిల్లీకి వినిపిస్తాం జరిగింది అదే స్ఫూర్తితో ప్రపంచానికే తెలుగు సత్తా చూపించింది మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చాలా మంది అన్నారు కంప్యూటర్ అన్నం పెడుతుందా అని పెద్ద ఎత్తున ఇంజనీరింగ్ కాలేజీలు తీసుకొస్తే ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి గారిని అనేక విమర్శలు చేశారు ఈ రోజు వాళ్ళని సూటిగా ప్రశ్నిస్తున్న ఎక్కడ చూసినా తెలుగులు ఉన్నారంటే ప్రత్యేకంగా ఐటీ రంగంలో ఉన్నారంటే ఆ క్రెడిట్ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది ప్రపంచంలో తెలుగు వాళ్ళు శాసిస్తున్నారంటే దానికి కారణం ఒక విజనరీ ఆ విజనరీ పేరే చంద్రబాబు నాయుడు గారు ప్రపంచవ్యాప్తంగా ఈ రోజు ముప్పై లక్షల మంది తెలుగు వారు ఉన్నారు ప్రత్యేకంగా ఫారీస్ట్ లో మూడు లక్షల మంది ఉన్నారు ఈరోజే సింగపూర్ లో జరుగుతున్న తెలుగు డయాస్పోరా మీటింగ్ లో మన ఒక్కసారి చూస్తే మలేషియా నుంచి ఇండోనేషియా నుంచి ఫిలిపీన్స్ నుంచి ఫారిస్ నుంచి పెద్ద ఎత్తున తెలుగువారు తరలి వచ్చారు అదే మన తెలుగువారి పవర్ అదే మన తెలుగువారి సత్తా కష్టపడి చదువుకుని ఉద్యోగాల కోసం ఉపాధి కోసం దేశం మొత్తం వెళ్ళారు తెలుగువారు ఈరోజు సింగపూర్ లో మీరున్నా కూడా మీ మనసు ఎప్పుడు ఆంధ్ర వైపే ఉంటుంది రాష్ట్రంలో ఏం జరుగుతుంది రాష్ట్ర పరిస్థితులు ఎలా ఉన్నాయి రాష్ట్రంలో రాజకీయాల గురించి కూడా నాకన్నా మీకే బాగా తెలుసు మీలో చాలా మందికి నా దగ్గర మీ దగ్గర నా నంబర్ ఉంది ఇప్పుడు కూడా నాకు